డైరెక్ట్ ఎన్ని ఎకరాలు పంట వేస్తే కూడా అన్ని ఎకరాలు ప్రీమియం రైతులు కట్టుకొని ఉన్నారు. కానీ మీరు చెప్పడం వల్ల ఆ కట్టుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి రైతులు కూడా ఈరోజు కట్టుకోలేకపోయింది. అంటే మీ మీద నమ్మకంతో, అంటే ఇది మోసం చేసినట్టు కాదా? అందుకొరకే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, ఇలా రైతులు బాధలో ఉన్నారు. మీరు మర్రా స్వయంగా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదివేల రూపాయలు ఇస్తే అది ఉప్పు కారంకు సరిపోదు, మేము దయా దాక్షిణ్యమా, అన్నం పెట్టే రైతన్నకే మీరు సున్నం పెడుతున్నారు, మీరు ఇరవై ఐదు వేల రూపాయలు ఏ పంట అయినా నష్టం ఇవ్వవలసిందే, ఇట్లా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం ఏ పంట జరిగినా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి, మిర్చికైతే యాభై వేలు ఇవ్వాలని చెప్పి అడిగింది కూడా మీరే లేఖలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారికి లేఖ రాసిన. మేమేమనుకుంటున్నాం, ఇలా తెలంగాణ రైతుల యొక్క అదృష్టం. ఏ